మాజీ శాసనసభ్యులు గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో ఆయన ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. నేను ఏడుకొండల వారి సాక్షిగా నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా నేను తీసుకోలేదు. నా మీద అపోహలు వచ్చినాయి. నా స్నేహితులు, నా బంధువులు, నాకు సంబంధించినటువంటి నా పార్టీకి సంబంధించిన వాళ్ళు అక్కడక్కడ బెంగళూరులో అయితేనేమి, హైదరాబాద్లో అయితేనేమి, చెన్నైలో అయితేనేమి నన్ను అడగడం జరిగింది. నాకు చాలా బాధేసింది. ఏదో డబ్బులకి అమ్ముడు పోయినట్టుగా చిత్రీకరించారు. నేనైతే ఒక్క రూపాయి తీసుకోలేదు అని చెప్పడం జరిగింది. మేము చెప్తాను, అయ్యా ఒక్క రూపాయి గురించి ఎవరు మాట్లాడటం లేదు, కొన్ని కోట్లు తీసుకున్నావు. కొన్ని కోట్లు తీసుకున్న విషయం విపిఆర్ ఇంటికాడ నుంచే 10 డేస్ బ్యాక్ ఒక బులెటిన్ రిలీజ్ అయింది. అక్కడ నాకు అత్యంత ముఖ్యమైనటువంటి వ్యక్తి ఆ రోజే అన్న ఇప్పుడే పోయేసి బ్యాగ్ ఇచ్చేసి వచ్చాం, దాని తర్వాత ఆత్మీయ సమావేశం మొదలైందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి ఈరోజు మీరు ప్రమాణాలు చేస్తూ ఉన్నారు, ఈ పార్టీని వదిలిపోయే పరిస్థితే లేదని కాంగ్రెస్ పార్టీని వదలని చెప్పి మరి 2 గంటల్లోనే నువ్వు తెలుగుదేశం కండవ కప్పుకున్నటువంటి ఘనత మీకున్నది. మరి మీరు ఈరోజు వచ్చేసి ఏదో ఏదో చెప్తా ఉన్నారు, మేమైతే డబ్బులు తీసుకోలేదు, మాకు చెప్పిన లెక్క అంటే కోవిడ్లో పెట్టినటువంటి కోడిగుడ్ల కానించి లెక్కిచ్చారయ్యా, ఆ లెక్కంతా మాకు తీరిస్తేనే మేము మీ వెంట నడుస్తాం, మా ఉన్నటువంటి మా నాయకులు కూడా మీ వెంట నడుపుతామని చెప్పినారు కాబట్టి ఇచ్చామని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు అదే నిదర్శనం మీకు తెలుసు కదా. మరి మీ పార్టీ వాళ్ళు ఎక్కడున్నారు? ఇందుకూరుపేటలో ఎవరు రాజ్యం వెళ్తున్నారు, మరి విడవలూరులో ఎవరు పెత్తనం చేస్తున్నారు, బుచ్చిరెడ్డిపాలెంలో ఎవరు ఇన్ఛార్జీలు, సాక్షాత్తు కొడవలూరు మండలం పరిస్థితి ఏంటి? మొన్న జరిగినటువంటి ఆవిర్భావ దినోత్సవంలో మరి ఎక్కడ జరిపారు అది? నీ సొంత ఊర్లో నీకు ఒక కళ్యాణ మండపం, ఒక సినిమా హాలు, పెద్ద బంగ్లాలు, ఇల్లు ఉండేటువంటి పరిస్థితుల్లో నీకైతే ఓటు రాదు, నీకైతే సీట్ రాదు అని ప్రచారం చేసిన ఏ వ్యక్తి అయితే ప్రచారం చేశారో ఆ వ్యక్తుల ఇంటికాడ ఈ యొక్క కార్యక్రమం జరగడం జరిగింది. సో దీని చర్చకి రాదా? ప్రతి ఒక్కరు చర్చించరా? నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా నీ క్యాడర్ అయితేనేమి, నీ బంధువులు అయితేనేమి, నీ శ్రేయోభిలాషులు అయితే మీ వ్యక్తులందరూ కూడా చర్చ చేస్తున్నారు. అయ్యో ఏమైపోయినారు, మనం 4 సంవత్సరాలు పోరాడినటువంటి పోరాటానికి ఇదే మనకు మిగిలేటువంటి ఫలితం అని చెప్పేసి చాలామంది హవాకులు అయిపోయి ఉన్నారు. మరి మీరు చెప్పాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పేసి నిన్న దేవుడి మీద ప్రమాణం చేసేసారు. మరి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కూడా ఆహ్వానిస్తూ, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము రేపు చేయబోయేటువంటి మంచి పరిపాలన కోసం ఆకర్షణితులై మా వెంట నడుస్తూ ఉన్నారు. మరి అప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం కన్నా ఇప్పుడు మేము వచ్చిన తర్వాత తెలుగుదేశం బలోపేతం అవుతుంది. తద్వారా మంచి నాయకత్వం కోరుకుని వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా మరి ఎలాంటి ఏది ఆపేక్షించకుండా మరి పార్టీలో చేస్తున్నారని చెప్పి మరి ఇంకొకరు చెప్తా ఉన్నారు. ఏది ఒక 5 సంవత్సరాలు మనం వెనక్కి వెళ్తాం, మనం ఏమైనా తప్పిదం చేస్తే మంచి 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 అభివృద్ధి దిశలో ఉన్నాయి, పిల్లలకి మంచి భవిష్యత్తు ఏర్పడుతుంది ఈ యొక్క గవర్నమెంట్లో. మరి ముసలి వాళ్ళకి 25 లక్షలు ఆరోగ్యశ్రీ కార్డుని ఎన్హాన్స్మెంట్ చేసిన గవర్నమెంట్ ఏదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అటువంటి గవర్నమెంట్ని ఆదరించండి, అభిమానించండి, మీ ఆశీస్సులు చేకూర్చండి, ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధిక గెలిపించమని ప్రజలందరూ కూడా చేతులెత్తి నమస్కరించి వేడుకుంటాము.